Nirmal జిల్లా బాసర ట్రిపుల్ ఐటీ విద్యార్థులు ప్లకార్డులతో ర్యాలీ నిర్వహించారు. విద్యార్థుల సమస్యలపై గతేడాది వారం రోజుల పాటు క్లాసులు బహిష్కరిస్తే విద్యార్థులపై కేసులు నమోదు చేసి స్టూడెంట్ గవర్నింగ్ కౌన్సిల్ని రద్దు చేశారని మండిపడ్డారు. కౌన్సిల్ రద్దుతో సమస్యలు అధికమయ్యాయని, తాము ఎస్జీసీఎన్ఐ ఏర్పాటు చేస్తామని ఈ నెల ఇరవై రెండున దరఖాస్తు చేసుకున్నారు. వీసీ అనుమతి అనంతరం చెబుతామని అధికారులు మాట దాటేస్తుండటంతో విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వారం రోజులు దాటినా అధికారులు క్లారిటీ ఇవ్వకపోవడంతో ప్లకార్డులు పట్టుకుని పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ ఎక్కడా అని నినాదాలు చేస్తూ కార్యాలయం ముందు నిరసన చేశారు.
మీకు కావాల్సిందంతా ఎప్పుడూ ఆలోచించండి, ఊహించుకోండి, మీ అంతలో మీరు అనుకోండి, రేపు నేను నాకు కొంచెం సహకరించు, ధైర్యం తీసుకురా, నేను ఇబ్బందిలో ఉన్నప్పుడు నన్ను కాపాడు అని అనుకుంటాను.
ఇరవై ఎస్ఎల్ఆర్లు పట్టుకొని కూడా పోలీసు ప్లాటూన్లు పోలేని పరిస్థితి ఆ రోజుల లోపల మంగి రిజర్వ్ ఫారెస్ట్ లోపలికి.
నిర్మల్ జిల్లా బాసర ట్రిపుల్ ఐటీ విద్యార్థులు ప్లకార్డులతో ర్యాలీ నిర్వహించారు. విద్యార్థుల సమస్యలపై గతేడాది వారం రోజుల పాటు క్లాసులు బహిష్కరిస్తే విద్యార్థులపై కేసులు నమోదు చేసి స్టూడెంట్ గవర్నింగ్ కౌన్సిల్ ని రద్దు చేశారని మండిపడ్డారు విద్యార్థులు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
జిల్లా బాసర ట్రిపుల్ ఐటీలో విద్యార్థులు ప్లకార్డులతో ర్యాలీలు అయితే నిర్వహించారు. గత ఏడాది ఏదైతే విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలంటూ వారం రోజుల పాటు ఇటు వర్షాన్ని ఎండను సైతం లెక్క చేయకుండా వాళ్ళు తమ సమస్యను గత ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్లారు. అయితే ఓవైపు ఆ ఏడాది కాలం గడిచినప్పటికీ కూడా ఇప్పటికీ ఇటు విద్యార్థుల సమస్యలు పూర్తి స్థాయిలో ఆ నెరవేరకపోవడంతో అయితే గతంలో ఏదైతే ఆ నిరసన నిర్వహించిన క్రమంలో ఎస్జీసీని తీసివేసి ఇటు ట్రిపుల్ ఐటీ విద్యార్థులపై అయితే కేసులు అయితే నమోదు చేశారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది స్టూడెంట్ గవర్నింగ్ కౌన్సిల్ ను ఏర్పాటు చేస్తాము, తమకు ఏదైతే ట్రిపుల్ ఐటీ అధికారులు సహకరించాలనేసి ఈ నెల ఇరవై రెండున కళాశాల అధికారులకైతే వారు దరఖాస్తు చేసుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే అధికారులు మాత్రం వీసీ అనుమతి తీసుకున్న అనంతరం మాత్రమే ఆ ఎస్జీసీ ఏర్పాటుకు పూర్తిగా తాము సహకరిస్తామని చెప్పినప్పటికీ ఇటు వీసీ నుంచి ఎటువంటి అనుమతి రాకపోవడం, ఇటు అధికారులు కూడా దాటవేస్తూ ఉండడంతో ఇటు విద్యార్థులైతే ట్రిపుల్ ఐటీలో ఇటు ప్లకార్డులతో అయితే నిరసన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఓవైపు స్పెషల్ ఆఫీసర్ గా ఉన్నటువంటి సృజన తీరుపై అయితే ఇటు విద్యార్థులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
Right right
విద్యార్థుల సమస్యలు అధికమవుతున్నప్పటికీ కూడా ఇటు అధికారులు పట్టించుకోవడం లేదు. ఎస్జీసీ ఏర్పాటుకు ఎందుకు ముందుకు రావట్లేదు? ఖచ్చితంగా ఎస్జీసీ ఏర్పాటుకి అందరూ సహకరించాలి, లేదనుకుంటే మాత్రం నిరసనలు వ్యక్తం చేస్తామని అయితే విద్యార్థులు చెప్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ.
right Srinivas, thank you.